ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళ. ఇప్పటికి 24 కోట్ల మంది అయితే భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. మొన్న మౌని అమావాస్య రోజు 28వ తారీఖున జరిగినటువంటి కొన్ని సంఘటనలు మినహా అంతా కూడా సవ్యంగానే సాగింది. అయితే మన రాష్ట్రానికి చెందినటువంటి, తెలంగాణకు చెందినటువంటి జగిత్యాల మహిళలు నలుగురు ఎవరైతే ఉన్నారో మొత్తం వీళ్ళు 11 మంది గ్రూపుగా వెళ్ళారు ప్రైవేట్ బస్సులో. అక్కడ ప్రయాగరాజ్లో పుణ్యస్నానాలు ఆచరిస్తుండగా రెండుగా విడిపోయారు. ఒక గ్రూప్ అయితే తప్పిపోయింది, అందులో నలుగురు మహిళలు అయితే తప్పిపోయారు. ఆ నలుగురు మహిళలు కూడా ఇక్కడ పోలీసులు వెంటనే అక్కడ పోలీసులతో సమన్వయం చేసి వాళ్ళనైతే తీసుకురావడం జరిగింది. జగిత్యాల జిల్లాకు చెందిన 11 మంది మహిళల బృందం జనవరి 27న కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రైవేట్ బస్సులో ప్రయాగరాజ్కి వెళ్ళింది. జనవరి 29 సాయంత్రం నాటికి వారు సంగం ఘాటుకు చేరుకున్నారు. పవిత్ర స్నానాలు చేయడానికి వెళ్ళినప్పుడు ఆ బృందం రెండుగా విడిపోయింది. ఆ సమయంలో నలుగురు మహిళలు అనుగుల బుచ్చవ్వ, బెల్లపు సత్తవ్వ, వీర్ల నరసవ్వ, ఆది రాజవ్వలు కనిపించకుండా పోయారు. వారి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు superintendent of police Ashok Kumar వెంటనే వివరాలను సేకరించి ప్రయాగరాజ్లోని ఉత్తరప్రదేశ్ పోలీసులతో సమన్వయం చేసుకున్నారు. అధికారులు కలిసి తప్పిపోయిన నలుగురు మహిళలను సురక్షితంగా ఉన్నారని కనుగొన్నారు. మహిళలను సురక్షితంగా జగిత్యాలకు తీసుకువచ్చి వారి కుటుంబాలతో కలిపారు. సాయం చేసిన పోలీసులకు కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.